Hey viewers, welcome back to Lavanya Randoms. ఈరోజు మనం వీడియోలో మదర్ అండ్ డాటర్ కాంబోస్ చూడబోతున్నామండి ఫ్రమ్ మహా కలెక్షన్స్. మీరు క్రాప్ టాప్, శారీ దేనికైనా డాటర్ డ్రెస్ తోటి వీళ్ళు మ్యాచప్ చేసిస్తారు. అంతేకాదు మీకు నచ్చిన ఫేవరెట్ డిజైన్స్ కూడా కస్టమైజేషన్ చేసిస్తారు. ఇది కంప్లీట్ ఆన్లైన్ స్టోర్ అండి. వాట్సాప్ ద్వారా వీళ్ళు అవుట్ సైడ్ ఫ్యాబ్రిక్ కొని స్టిచ్ చేయించినా మీకు ఇంత రీజనబుల్ ప్రైస్లో కలెక్షన్ అయితే ఉండదండి.
హాయ్ అండి, welcome to Maha Collections. మహా కలెక్షన్స్లో ఈరోజు వచ్చేసరికి మొత్తం మదర్ అండ్ డాటరే అండి. మదర్ అండ్ డాటర్లో ఫస్ట్ సెట్ వచ్చేసరికి ఇలాగ మనకి సాఫ్ట్ బెనారస్లో తీసుకున్నాము. సాఫ్ట్ బెనారస్లో తీసుకొని ఇట్లాగా మైన్యూట్గా ఇచ్చేసాము ప్రిల్స్. అంటే ఫ్లేర్ ఎక్కువగా వస్తుంది, మీరు ఫ్లేర్ చెక్ చేసుకోవచ్చు. మదర్కి వచ్చేసరికి 4.5 మీటర్ ఫ్లేర్ ఉంటుంది. బాడీ వచ్చేసరికి దీనికి ఇట్లాగా కట్ వర్క్, కింద ఫ్రంట్ నెక్ అంతా ఇట్లా కట్ వర్క్ ఇచ్చాము. బ్యాక్ వచ్చేసరికి ఇలా హార్ట్ షేప్ ఇచ్చాము. హార్ట్ షేప్ ఇచ్చేసి హ్యాండ్స్ కూడా ఏదైతే బ్యాక్ నెక్ ఇచ్చామో అట్లాగే హ్యాండ్స్ కూడా ఇలా హార్ట్ షేప్ ఇచ్చేసాము, నీట్గా కనిపిస్తుందని. ఇక్కడ ట్యాజిల్స్ వస్తాయి మేడం, ఇట్లా ట్యాజిల్స్ వచ్చేస్తాయి. బ్యాక్ కూడా ట్యాజిల్స్ వస్తాయి, ఇట్లా ఉంటుంది. బేబీది వచ్చేసరికి ఇట్లాగా మదర్కి ఏదైతే నెక్ ఇచ్చామో అలాగా కట్ వర్క్ ఇచ్చాము. హ్యాండ్స్ సింపుల్ హ్యాండ్స్ ఇచ్చేసి బ్యాక్ మీకు జిప్ కావాలంటే జిప్ ఇస్తాము. ఇలా చిన్న సింపుల్ హుక్ కావాలంటే హుక్, అంటే బేబీకి తల పట్టడానికి వాటికి కంఫర్ట్గా ఉండేటట్టు. బేబీకి వచ్చేసరికి 2 మీటర్స్ ఫ్లేర్ ఉంటుంది. ఇక్కడ లోపల ఫిల్ట్ ఉంటుంది, ఎక్స్ట్రా ఫిల్ట్ ఫ్యూచర్లో ఇప్పు తీసుకోవచ్చు అనమాట. లైనింగ్ కూడా ఫిల్ట్ వేసిస్తాము, అంటే తర్వాత లైనింగ్ కూడా తీసేసుకొని చిన్న సైడ్కి చివరికి ఒక స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. దీంట్లో కలర్స్ ఉంటాయండి, కలర్స్ మనం షేర్ చేస్తాము. ఏ కలర్స్ అంటే దాంట్లో ఒక 10 ఉంటాయి కలర్స్, ఆ 10 కలర్స్ షేర్ చేస్తాము. ఇది మదర్ అండ్ డాటర్ వచ్చేసరికి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో 4000లో వచ్చేస్తుంది. కలర్స్ మనకి దీంట్లో 10 ఉంటాయండి, 10 అబోవ్ కలర్సే ఉంటాయి. మనకి ఈ ప్యాటర్న్ నచ్చిన వాళ్ళకి దీంట్లో కలర్స్ షేర్ చేయమంటే కలర్స్ షేర్ చేస్తాము. కింద ఫ్యాబ్రిక్ షేర్ చేస్తామండి, పైది ఏముండదు. కింద బార్డర్ ఏదైతే వస్తుందో ఆ బార్డర్ కలర్ తోటి పైన బాడీ అనేది ఉంటుంది. సో ఇదే మీకు హాఫ్ శారీ లాగా కావాలి అన్నా చేసిస్తాము, ఇట్లాగా మీకు ప్యాటర్న్ మీరు చెప్పింది చేసిస్తాము. హెవీ ప్యాటర్న్ లేకపోతే ఇదే ప్రైస్లో వస్తుంది, ప్యాటర్న్ ఎక్కువ ఉంటే ప్రైస్ చేంజ్ అవుతుంది. మగ్గం వర్క్ ఉన్నా కూడా ప్రైస్ చేంజ్ అవుతుంది. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కావాలి, ఒకవేళ బ్లౌజ్ తీసుకొని హాఫ్ శారీ లాగా కావాలి అనుకున్న వాళ్ళకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కావాలన్నా చేసిస్తాము. దాన్ని అకార్డింగ్ టు వర్క్ని బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. బేసిక్ ఈ సెట్ కావాలి అంటే 4000 rupees free shipping. Next combination వచ్చేసరికి పీచ్కి రెడ్ కాంబినేషన్ అండి. ఇది మగ్గం వర్క్, బేబీకి కానీ మదర్కి కానీ రెండు మగ్గం వర్క్ వస్తుంది. ఇట్లా మా బేబీకి వచ్చేసరికి క్రాప్ టాప్ ఇచ్చాము, మదర్కి వచ్చేసరికి శారీ తీసుకున్నాము. మీకు లాంగ్ ఫ్రాక్ కావాలి అన్నా కూడా లాంగ్ ఫ్రాక్ కూడా ఉంటుంది. లాంగ్ ఫ్రాక్తో స్టిచ్ చేసినవి కూడా నేను ఫొటోస్ మీకు షేర్ చేస్తాను, లాంగ్ ఫ్రాక్ ఏ ప్యాటర్న్లో స్టిచ్ చేసామనేది. ఇది బ్లౌజ్ వచ్చేసరికి బోట్ నెక్ వస్తుంది, ఎల్బో హ్యాండ్స్ వస్తుంది. షార్ట్ హ్యాండ్స్ కావాలన్న వాళ్ళకి షార్ట్ హ్యాండ్స్ ఇస్తాము. ప్రిన్సెస్ కట్ బ్యాక్ వచ్చేసరికి ప్యాటర్న్ ఇలా ఉంటుంది, చాక్లెట్ ప్యాటర్న్ ఇచ్చేసి బ్యాక్ ఓపెన్ ఇచ్చాము. సో ఇట్లాగా శారీకి వచ్చేసరికి జార్జెట్ శారీ తీసుకొని మనకి కట్ వర్క్ లేస్ తీసుకున్నాము. ఇట్లా ఓవరాల్గా కట్ వర్క్ లేస్ వస్తుంది, ఇంక్లూడింగ్ ఫాల్ పీకో అన్నీ చేసి ఇచ్చేస్తామండి. ఇది కాంబినేషన్ వచ్చేసరికి 5000. మదర్కి హిప్ బెల్ట్ కూడా ఇస్తాం. ఏదైతే లేస్ వచ్చిందో ఆ లేస్ తీసుకొని హిప్ బెల్ట్ కూడా చేసి ఇచ్చేస్తాము. బేబీకి వచ్చేసరికి బేబీ ప్యాటర్న్ వచ్చేసరికి ఇలా ఫస్ట్ పైన ఒక లేయర్ ఉంటుంది, లోపల ఇంకొక లేయర్కి ఇట్లా ప్రిల్స్ గ్యాదరింగ్స్ అనేది దగ్గరగా గ్యాదరింగ్స్ ఇచ్చాము. లోపల సాటిన్ లైనింగ్ ఉంటుంది, can can అసలు అవసరం లేదండి, హెవీ ఫ్లేర్ ఇస్తాము. సో ఇది ఈ సెట్ వచ్చేసరికి 5000 rupees, mother and daughter combination. దీంట్లో కలర్ కాంబినేషన్ చాయిస్ మీ ఇష్టం అండి, మీకు ఏ కాంబినేషన్లో కావాలన్నా మనం దీంట్లో చేసిస్తాం. Free shipping 5000. Next combination వచ్చేసరికి నెట్ అండి. నెట్తో బాడీకి మనం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఇచ్చాము ఇట్లాగా. ఇదే వర్క్ మగ్గం వర్క్లో కూడా చేసిస్తాము. మగ్గం వర్క్లో వచ్చేసరికి ప్రైస్ వచ్చేసరికి 6500 ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నది 4000 rupees mother and daughter combination. ఇలాగ కట్ వర్క్ వస్తుంది, కట్ వర్క్లోనే మొత్తం హ్యాండ్స్ స్టిచ్చింగ్ కూడా అంతా కట్ వర్క్ వస్తుంది. సో కింద వచ్చేసరికి మదర్కి ఇలాగా కింద గ్యాదరింగ్స్ ఇచ్చామన్నమాట. ప్రిల్ టైప్ అనార్కలి మోడల్ తీసుకొని అంబ్రిల్లా కట్టి ఇట్లాగా కింద ఇట్లాగ ఇచ్చేసామన్నమాట ప్రిల్లు. మీరు ఫ్లేర్ అదంతా చెక్ చేసుకోవచ్చు, ఫ్లేర్ తక్కువ ఉండే పనేం లేదు, అంతా కూడా నీట్గా వస్తుంది. బేబీది వచ్చేసరికి ప్యాటర్న్ ఇలా బేబీ 3 స్టెప్స్ ఇలా 3 స్టెప్స్ ఇట్లా ఇచ్చేసాము. ఫ్లఫీగా ఉంటుంది. హ్యాండ్స్ కూడా చాలా నీట్గా ఇట్లాగా ఇచ్చేసాము. బ్యాక్ వచ్చేసరికి బేబీకి జిప్ వస్తుంది. బేబీ ప్యాటర్న్ ఇట్లా. నేను చెప్పే ప్రైజెస్ అన్నీ కూడా 0 to 5 years plus L to small to XXL వరకు ఈ ప్రైజెస్ అండి. XXXL వరకు ప్లస్ సైజ్ కూడా కావాలంటే చేసిస్తాము, మీకు ప్రైస్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు నేను చెప్పే ప్రైజెస్ బేబీ వరకు 0 to 5 years ఇదే ప్రైస్ అండి. 0 ఇయర్స్కి 1 ఇయర్కి ప్రైస్ చేంజ్ ఏమి ఉండదు. 0 to 5 years ఇదే చేంజ్, ఇదే prices. 5 years above price change అవుతుందండి. XXXL కావాలి అన్నా కూడా ప్రైస్ చేంజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ సింగిల్ సెట్సే అవైలబుల్ ఉన్నాయండి. కాకపోతే ఈ కాంబినేషన్లో కావాలి అంటే చేసిస్తాం, కానీ ఇప్పుడు చూపించేవైతే మాత్రం సింగిల్ సెట్సే ఉన్నాయి. బేబీ ఏజ్ వచ్చేసరికి 0 to 4 years వస్తుంది. మనకి మీరు 2 ఇయర్స్ కావాలంటే 2 ఇయర్స్కి అడ్జస్ట్ చేసిస్తాము. 4 ఇయర్స్ వరకు అయితే ఉంటుంది. ఇంకా అంటే చేయటం అంటే కట్ చేసి ఏమి ఉండదు, కింద ఫిల్ట్ వేసి ఇస్తాము చిన్న ఏజెస్ వాళ్ళకి. ఇంక ఇట్లా మదర్ది వచ్చేసరికి ఇట్లా బెనారస్ తీసుకొని నెక్ వచ్చేసరికి ఇట్లా 3 పాయింట్ ఇచ్చాము. హ్యాండ్స్ ఇట్లాగా బుట్ట చేతులు ఇచ్చేసి ఏదైతే ఇది ఉందో అదే బార్డర్ ఇచ్చాము. బ్యాక్ వచ్చేసరికి ఇట్లా పాట్ నెక్ ఇచ్చేసి ఇట్లా డోరీస్ ఇచ్చాము. బేబీది కూడా సేమ్ స్టైల్.
సేమ్ మదర్కి ఎలా అయితే చేసామో అలానే పఫీ హ్యాండ్స్ ఇట్లాగా. ఇది వచ్చేసరికి free shipping 2700 rupees mother and daughter. Next colour combination వచ్చేసరికి అంటే దేని దానికి కలర్ ఫ్యాబ్రిక్ కానీ ఏదైనా టోటల్ ఎంటైర్ డిఫరెంట్ అండి. ఇది వచ్చేసరికి మనకి రా మ్యాంగో కలర్, రా మ్యాంగో కలర్కి సెమీ పట్టులో రా మ్యాంగో కలరు ఇట్లా ప్యాటర్న్ వచ్చేసరికి ఇలాగా, దానికి మస్టర్డ్ కలర్ తీసుకొని పఫ్ హ్యాండ్స్ ఇచ్చేసి ఇట్లా ఇచ్చాము. 3 పాయింట్ నెక్, బ్యాక్ ఇలాగ పాట్ నెక్ ఇచ్చేసి డోరీస్ ఇచ్చాము. బేబీది కూడా సేమ్ 0 to 4 years ఇదే ప్రైస్ అండి. మనకి కావాలి అంటే ఎక్స్ట్రా ఎవరికైనా కానీ తగ్గించాలి అంటే తగ్గించిస్తాం, కానీ లాస్ట్ సైజ్ అనేది 0 to 4 years. దీంట్లో ఈ కాంబినేషన్స్లో ఈ ప్రైస్లో చేసిమంటే చేసిస్తాం, కానీ ఇవైతే సింగిల్ సెట్సే అవైలబుల్ ఉన్నాయి. 2700. నెక్స్ట్ వచ్చేసరికి ఆర్గాన్జాలోని కంచి బార్డర్ వచ్చింది. మస్టర్డ్ కలర్ తీసుకున్నాము. బాడీ పార్ట్ ఇట్లాగా రౌండ్ నెక్ తీసుకున్నామండి. దీనికి బ్యాక్ వచ్చేసరికి ఇట్లా పాట్ నెక్ డోరీస్ వస్తుంది. హ్యాండ్స్ ఇలా పఫ్ హ్యాండ్స్. ఈ బాడీకి వచ్చింది, ఇక్కడ బార్డర్ తీసుకున్నాము. మొత్తం ఇట్లా ఫ్లేర్ అనేది చూడండి హెవీగా వస్తుంది, గ్రాండ్గా వస్తుంది, తక్కువ ప్రైస్లో 2700 ఫ్రీ షిప్పింగ్. మదరు డాటర్ కలిపి ఈ ప్రైజెస్. ఇది ఒకటి. ఇది వచ్చేసరికి మనకి డ్యూయల్ కలర్స్ అండి, షేడెడ్ ఉంటాయి. పింక్, రాణి పింక్, టమాటా పీచ్, మొత్తం 3 కలర్స్ మిక్స్ అయితే ఉన్న కలర్స్ ఉన్నాయి. కాంబినేషన్ చాలా బాగుంటుంది ఇది. ఇట్లా మీకు ఇవే కాదండి, మీవేవైనా కానీ మీరు మీ దగ్గర ఏదైనా మోడల్స్ ఉంటే ఆ మోడల్స్ కూడా పంపిస్తే నేను అది మ్యాక్సిమం వీలైనంత బడ్జెట్లోనే చేసిస్తామన్నమాట. మనకి 10,000కి అట్లా దొరికేది కూడా 7,000కి, 7,500కి అలానే ఉంటాయి. ప్రిన్సెస్ కట్టిస్తాం అన్నిటికీ ఇట్లా. నెక్స్ట్ వచ్చేసరికి ఇది బ్లూ కలర్కి పెసరపచ్చ కాంబినేషన్ వచ్చింది. ఇది కూడా ఆర్గాన్జా కలరే, ఆర్గాన్జా ఫ్యాబ్రిక్. ఇది బాడీ ఇట్లాగా పాట్ నెక్ వచ్చేసరికి ఇట్లా హ్యాండ్స్ పఫ్ హ్యాండ్స్ ఇచ్చేసాం. బేబీ ప్యాటర్న్ వచ్చేసరికి ఇలా వస్తుంది. 2700 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసరికి బీజ్ కలర్కి రెడ్ అండి, ప్రిన్సెస్ కట్. ఇలాగ వచ్చేసరికి ఇది ఏంటంటే సూపర్ నెట్ క్లాత్ అంటారు కదా, సూపర్ నెట్ క్లాత్ ఇది. ఇట్లా లేస్ వచ్చేస్తుంది రెడ్ కలర్లో. ఇట్లా కింద వచ్చేసరికి మొత్తం వర్క్ చెమ్కి అంతా వచ్చేసి ఇట్లా కింద కూడా బార్డర్ లేస్ వస్తుంది. బేబీది వచ్చేసరికి ఇట్లా బేబీకి స్లీవ్లెస్ ఇచ్చాము. హ్యాండ్స్ కావాలంటే హ్యాండ్స్ అటాచ్ చేసి ఇస్తాము. బేబీ ప్యాటర్న్ ఇలా ఉంటుంది. 3000 rupees free shipping.